ముఖ్యమంత్రి గారికి నమస్తే సార్ మీరు ఆడకూతురికి అన్యాయం చేయరని ఆడవారికి ఎప్పుడు న్యాయం చేస్తారని ఈ ఒక్కే ఒక్క అవకాశం నాకు కూడా న్యాయం చేస్తారని నన్ను మీ బిడ్డగా భావిస్తారని నా గోడంతా మీకు వెళ్ళబోసుకున్నాను సార్ నా పేరు స్వర్ణలకా సార్ మాది కంకణాల పరి గ్రామం సార్ మీరంటే నాకెంత అభిమానం సార్ ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రిందట నేను మీ ఇంటి ముందు నేను యాక్సిడెంట్ పడిపోయాను సార్ నేను నా కుటుంబం మొత్తం నాకు తలకి యాక్సిడెంట్ అయింది సార్ మీరు వెంటనే మీ ఇంట్లో నుంచి నాకు ఫస్ట్ ఎయిడ్ కిట్ తెప్పించి మీకు సెక్యూరిటీగా ఉన్న పోలీసుల చేత హాస్పిటల్లో పంపించి నాకు వైద్యం చేసి నన్ను బ్రతికిచ్చారు సార్ అప్పటి నుంచి మీరు ఉంటే నాకు దేవుడితో సమానం సార్ మీరే రోజు రెండు బ్రతికి చిన్న నేను ఇవాళ ప్రాణాలతో బ్రతికేదాన్ని కాదు సార్ నా భర్తపడు మూడు సంవత్సరం మూడు సంవత్సరాలు ఇద్దరు చచ్చిపోయాడు సార్ ఇద్దరు చిన్న పిల్లలు పెట్టుకొని నేను చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను సార్ అదే మా గ్రామానికి చెందిన కమ్మ సర్వళ కులం బొడ్డు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి నన్ను ఫోన్లో శుభకరంగా మాట్లాడుతున్నాడు సార్ అదేమంటే ప్రతిసారి వాళ్ళ తమ్ముడు కొడుకే అని ఇవ్వాలని చెప్పి అదొక కారణం చేతి చేస్తున్నాడు సార్ వాళ్ళు తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు కానీ వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పోస్ట్ హారి ఇవ్వాల్సిందే కానీ నన్ను అరేంజ్మెంట్ చేస్తున్నాడు సార్ కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కార్డు తల్లికి కూడా ఆధార్ కార్డు తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్ ఆదా తెచ్చుకోవన్నీ ఇస్తున్నానని వస్తాను అయ్యని చెప్పినా వినట్లేదు సార్ అబ్బు తమ్ముడు కొడుకు అన్నీ ఇవ్వాలని ఒకవేళ ఏమేమో పోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి ఐ లవ్య అన్నీ నువ్వండి నాకు ఇస్తూ అని నా మీటింగులకి వస్తానని నేను చెప్పినట్టు నేను వినాలని చెప్పి నాకు స్థలికి నేను చెప్పి నేటి సత్తనపల్లి ఉంటే నువ్వు సత్తరపల్లి వచ్చినాక మో చేయాలి నిన్న సార్ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్ ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్ రికార్డు చేస్తున్నాను కానీ నేను ఆ అంటూ ఉన్నా కానీ కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్ గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్ నేను எம்எல்ஏ காரி காணி விஷயம் தீ எல்ஏ கண்ணு நான் பட்ட சாரி வந்து தயத வென்றே சீஏகார்க்கு ஃபோன் செஷன்லேஸ் பெட்டமெப்போரு சார் சார் வெட்டே ஸ்பந்திர சார் நிறுவ ஆரோத்தே ஃபோன் நைட் டம் இரவ ஆறு சார் ஃபோன் சேசி నేను పూనెత్తిపోయేసరికి వాట్స్టా వాట్సాప్లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళకి ఫోన్ చేసి కిమ్మని నన్ను బ్యాండ్ చేయాలని చెప్పి అందరు దృష్టిలో ఇలా చేస్తున్నాడు సార్ ఈ పదహారు సంవత్సరాల నుంచి నేనే అడు మేము కూడా తీసుకోలేదు సార్ సార్ నాకు న్యాయం చేయండి సార్ కేజ్ పెట్టి పది రోజులు అవుతుంది సార్ ముఖ్యమంత్రి గారిని పది రోజులు అవుతుంది అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు సార్ ఎస్సీ ఎస్టీ కింద కేసు కూడా ఫైల్ చేశాడు నువ్వు మాల మాది దాన్ని ఏమేమి కమ్మడం ప్రభుత్వం మాది నువ్వు చెప్పుకుంటావు చెప్పుకో ఇంటికి కూడా పేగలేవు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్ ഭവിച്ചു നമുക്ക് ന്യാ ചെയ്യുന്നു സാർ നമ്മളെ അല്ലറായി പോയാൽ തല്ല ചോറ് സാർ സർ ചെറിയ ചോന ഈസേന അടു കുതിരിക ഈ പ്രത്വത്തും ചേന് ന്യായ ഇതേന സാ నా వద్ద చచ్చిపోతే గణేష్ ఇన్సూరెన్స్ డబ్బులు ఐదు లక్షలు రాసి రూపాయి కూడా చేశారు సార్ ఈ వండి వెంకటేశ్వర డబ్బులు ఇప్పిస్తాను లక్ష రూపాయలు ఇవ్వని చెప్పి నన్ను డిమాండ్ చేశాడు సార్ నాకు సరైన ఇల్లు కూడా లేదు సార్ మా అత్తయ్య గారి దగ్గరనే వాసు ఉంటున్నాను సార్ சின்ன பிள்ளை சிவ சார் நேரேவரோ நான் பிள்ளை எவரு சூரு சார் எவரு சூழம் செய்யுது சார் நியாயம் செய்யோ யாருக்கு மேல பேசினா அத்தனை பயிட்டே திருக்குனா சார் இது எக்கடி நியாய சார் పోతే నే రావసాను చచ్చిపోతాను సార్ చచ్చిపోతాయి పదహారు సంవత్సరాలు అంగనాడిలో చేసభులు ఈ మాటలు అన్నే మజ్జకు మానేమన్నారు సార్ నాకు తలకి బాగుంది సార్ ఇప్పుడు గోడ పిడిచికి పిల్లలు ఆడుతున్నాను సార్ నేను ఒక్కరోజు పిల్లలు వేసుకోమైనా నాకు పిడుసులు వస్తే సార్ నేను ఎండమని చెయ్యలేను సార్ ఇప్పుడు వాడుకోమన్న ఎన్ని సంవత్సరాలు చేసే వాడుకోవంటి నాకు ఎంతో బాధగా ఉంది సార్ కదలంటే కన్నాగారే చెప్పి ఐదు నిమిషాలు నీ ఉద్యోగం చూపిస్తావు నాతో పడుకోవాలని చెప్పి அந்த பாட்டில் நின்னர் சார் அந்த ராட்டில நணிசமா படிக்க சொந்த பில்டிங்ல சார் அடி போன